ప్రజలారా, ఈరోజు బోనాల సందర్భంగా హైదరాబాద్లో దేవాలయాలన్నీ రద్దీగా ఉన్నాయండి. అమ్మవారి దయతో అందరూ బాగుండాలని, అమ్మవారి దయతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ బోనాలు జరుపుకుంటున్నామండి. కాబట్టి పోలీసు బందోబస్తు కూడా మంచిగా ఉంది. భక్తులు అమ్మవారిని ద దర్శనం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారండి. అదే ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. Congress ఇచ్చింది గాడిద గుడ్డే. కాంగ్రెస్కు నలుగురు ఎమ్మెల్యేలు ఇచ్చిన రంగారెడ్డి జిల్లాకు ఏమి ఇచ్చారంటూ ప్రశ్న. గాడిద గుడ్డు అంటూ బీజేపీ ఫ్లెక్సీలు. లోక్సభ ఎన్నికల సమయంలో సీఎం ఈ నినాదాన్ని ఇప్పుడు అందుకున్న బీజేపీ. కేంద్ర బడ్జెట్పై సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాటల యుద్ధము. పరీక్షల ఒత్తిడిని తట్టుకోలేక ఎంబీబీఎస్ విద్యార్థిని ఆత్మహత్య. చూడండి. హలో అమెరికా డాక్టర్, భారత్ నుంచి రెండో అభిప్రాయము సేవలు. రోగుల కోసం టెలిమెడిసిన్ సర్వీస్ జోరు. డబ్బు సమయం ఆదా, సేవలు సులువు. మన దేశంలోని ఏటా కోటి మందికి మేలు. ఒక వైద్యుడు ఏదైనా వ్యాధి నిర్ధారణ చేస్తే రోగులు రెండో అభిప్రాయం, సెకండ్ ఒపీనియన్ కోసం మరో వైద్యుడిని సంప్రదిస్తారు. అయితే మన దేశంలో కాస్త డబ్బున్న ఇలాంటి వాడు ఏటా కోటి మందికి కోటి మంది క్లిష్టమైన జబ్బులపై సలహా కోసం అమెరికాలోని వైద్యుల వద్దకు వెళ్తున్నారు. భారీగా ఖర్చు పెట్టి ప్రయాణం చేయడంతో పాటు అపాయింట్మెంట్ కోసం రోజులు తరబడి నిర్వహిస్తున్నారు. ఇంకపై ఇంటి నుంచే ఆన్లైన్లో సంప్రదింపి సందేహాలను నివృత్తం చేసుకోవచ్చు. చూడండి. వైట్ హౌస్ ఉద్యోగి మావాడే, సీటు గ్యారంటీ. అమెరికా యూనివర్సిటీలో సీటు పేరిట త్రీ పాయింట్ టూ ఫైవ్ కోట్ల మోసం. హైదరాబాద్కు చెందిన దంపతులు అరెస్టు. హైటెక్ సిటీని అమ్మేసేవారు. మరో ఐదేళ్లు ఉంటే హైటెక్ సిటీని అమ్మేసేవారు. ఎన్నికల్లో ఓడతారని తెలిసే ఓఆర్ఆర్ ప్రైవేటుకు హామీలను గాది గాలి కొదిలేసి దోసుకున్నారు భట్టి విక్రమార్క. అబ్దు అబ్దుల్ కలాంకు సీఎం నివాళి. నిధుల కోసం పోరాడకుండా మాపై విమర్శల రఘునందన్ రావుపై మల్లు రవి. అక్రమ కేసులు ఎత్తేయండి, సిపిఎం నేత వినతి. ఉన్నది ఒక ఉన్నది ఒకరినే, లక్ష మందికి ప్రతినిధిని. అప్పులపై ప్రభుత్వం సమీక్ష చేయాలి, కూనంనేని. నేడు కలవర్తిలో కల్వకుర్తిలో జైపాల్ రెడ్డి విగ్రహ ఆవిష్కరణ, హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి.
త్వరలో రేషన్ కార్డుల పంపిణీ. మార్గదర్శకాలు తయారు కాగానే త్వరలోనే రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని డిప్యూటీ సీఎం వెల్లడించారు. దశ దిశ లేని కాంగ్రెస్ పాలన, వాస్తవాలు విస్మరణ, అవాస్తవాలు విస్తరణల బడ్జెట్టు, ఆరు గ్యారంటీల కేటాయింపులేవి, రుణమాఫీపై పూటకో మాట చెబుతున్నారు, ఎక్సైజ్ ఆదాయం పెరగడానికి ఏం చేశారు, భూముల అమ్మకాల్లో ద్వంద్వ వైఖరి హరీష్ రావు, ఫార్మాసిటీ ఇంకా నెట్ జీరో సిటీ, కర్బన ఉదర రహిత నగరంగా అభివృద్ధి, ఒకటిన అక్కడే స్కిల్ యూనివర్సిటీ, నేడు స్థల పరిశీలనకు రేవంతు. వైద్య శాఖ బదిలీలపై విజిలెన్స్ విచారణ, హెల్త్ సెక్రటరీకి మంత్రి దామోదర్ ఆదేశాలు. నీతి ఆయోగ్ సమావేశాన్ని రేవంత్ బహిష్కరించడం సరికాదు, ఈ నిర్ణయం ప్రజలను మోసం చేయడమే, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. మేడిగడ్డ బ్యారేజ్ను ఒకరిద్దరు మంత్రులు ఏమైనా చేయగలరా? వారికి ఎవరెవరితో సంబంధాలున్నాయో మాకు తెలుసు, కేటీఆర్. పాత నగరం లాల్ లాల్ దర్వాజా సింహవాహిని బోనాలకు వైభవంగా నిర్వహించడానికి సకల ఏర్పాట్లు చేశామని ఆలయ కమిటీ చైర్మన్ రాజేంద్ర యాదవ్ తెలిపారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు బలిహరణ, ఆరు గంటలకు అమ్మవారికి మహా అభిషేకం, తొలి బోనం నిర్వహిస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రులు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. అధికార అనధికార ప్రముఖులు మహంకాళి బంగారు మహంకాళికి బంగారు బోనం సమర్పిస్తారని వెల్లడించారు. చూడండి, నేడు లాల్ దర్వాజా మహంకాళి బోనాలు విద్యుత్తులతో దగదగ ఆలయ ప్రాంగణము, లక్షలాదిగా తరలిస్తున్న భక్తి జనము, అధికార యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి, అమ్మవారిని దర్శించుకోనున్న ప్రముఖులు. విద్యుత్ వెలుగుల మధ్య పాత బస్తీలోని లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి దేవాలయం. ప్రభుత్వ భూములు చెరువులు ఆక్రమిస్తే ఫోన్ చేయండి, సర్కార్ ఆస్తుల రక్షణకు టోల్ ఫ్రీ నెంబర్లు. తాగి నడిపారు, జైలుకెళ్లారు, ముప్పై నాలుగు లక్షల జరిమానా. హైదరాబాద్ కమిషనర్ పరిధిలో వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడిన వారిలో నూట యాభై ఎనిమిది మందికి న్యాయస్థానం జైలు శిక్ష విధించింది. ఈ నెల పన్నెండు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు పదహైదు రోజుల పాటు పోలీసులు తనిఖీలు చేపట్టినారు. సోమవారం నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్నాయన్న ఊహాగాన నేపథ్యంలో శనివారం రాష్ట్ర గ్రేటర్ వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కిటకిటలాడాయి. కొనుగోలు అమ్మకాలతో రాత్రి వరకు కిక్కిరిసిపోయాయి. కుత్బుల్లాపూర్లోని సురారం రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రద్దీ నెలకొన్న దృశ్యము.
పది కిలోల బంగారం బిస్కెట్లు. వాల్మీకి అవినీతి కేసులో నిందితుడి నుంచి స్వాధీనము. నగరంలో ప్లాట్లు కొనుగోలు చేసినట్లు గుర్తింపు. హామీ ఇచ్చారు, నిధులు మరిచారు. ఉచిత తాగునీటి పథకానికి గత సర్కార్ నామాత్రపు నిధులు. ప్రతి ఏటా మూడు వందల కోట్లు ఇస్తామని హామీ. ఆచరణలో దూరము. వాటర్ బోర్డుకు నిర్వహణ భారము. ప్రతి నెల ఖాళీ ఖజానాతో అధికారుల తంటాలు. ఆదాయం తొంభై కోట్లు, వ్యయము నూట అరవై కోట్లు. చూడండి వాటర్ బోర్డు దాన్ని. చేనేత రంగానికి పూర్వవైభవం తీసుకురావాలి. ధర్నాలో మాట్లాడుతున్న సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని. కిషన్ రెడ్డి, బండి సంజయ్ రాజీనామా చేయాలి. టీపీసీపీ అధికార ప్రతినిధి శనగాని దయాకర్. నేడు బోనాలు, ముస్తాబైన అమ్మవారి ఆలయాలు. బల్కంపేట ఎల్లమ్మ తల్లి మూల విరాట్ కొలువైన శ్రీ కట్టమైసమ్మ అమ్మవారు. బేగంపేటలోని శ్రీ కట్టమైసమ్మ ఆలయ గోపురము. బోరబండలో పర్యటిస్తున్న కార్పొరేటర్ రసావుద్దీన్. సనత్ నగర్లో హనుమాన్ దేవాలయంలో జరిగే బోనాల వేడుకలకు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ను ఆహ్వానిస్తున్న కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షుడు నరేష్. పోచమ్మ విజయదుర్గ దేవాలయాల ధర్మకర్తల మండలి చైర్మన్గా లక్ష్మీ యాదవ్. జనసంచారంలో ఈది కుక్కల కోసం ఆహారం పెట్టొద్దు. బంజారాహిల్స్. జనసంచారంలో ఉన్న చోట ఈది కుక్కల కోసం ఆహారం పెట్టొద్దని జీహెచ్ఎంసీ వెటర్నరీ విభాగం డీపీ డాక్టర్ చక్రపాణి సూచించారు. బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ కార్యాలయంలో ఈది కుక్కలపై కాలనీ వాసులకు శనివారం అవగాహన కల్పించాడు. కోటక్ మహీంద్రా బ్యాంకు పేరుతో మోసము. కోటక్ మహీంద్రా బ్యాంకు వినియోగదారుని క్రెడిట్ కార్డు నుంచి నగదు మోసం చేశారని మధురానగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రహమత్ నగర్లోని ఎస్పీఆర్ఎల్స్ ప్రాంతానికి చెందిన ప్రకాష్ గౌడ్ ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. కొద్ది రోజుల కిందట ఓ వ్యక్తి అతనికి ఫోన్ చేసి మీకు అమీర్పేటలో కోటక్ మహీంద్రా బ్యాంకులో అకౌంట్ ఉందా అని అడిగాడు. ప్రకాష్ గౌడ్ అవునని సమాధానం ఇచ్చారు. అంతే, ఓటీపీలు ఏమీ చెప్పలేదు, ఎలాంటి లింకులు ఓపెన్ చేయలేదు. అయినా తన క్రెడిట్ కార్డు నుంచి పన్నెండు వేలు డెబిట్ అయ్యాయి. దీంతో బాధితుడు మధురానగర్ పోలీసులు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కళాకారులకు పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వినతిపత్రం ఇస్తున్న Sanjeev Naik. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.